హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో kashi విశ్వనాథుడి టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. అక్కడి నుంచి మేమైతే విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అక్కడి నుంచి ఇక్కడికి వాకబుల్ డిస్టెన్సే, మనకి ఆటోస్ కానీ ఏవి అవైలబిలిటీ అనేవి ఉండవండి. కంపల్సరీగా మనం బై వాకే వెళ్ళాలి. నియర్ బైయే ఉంటుందన్నమాట. 18 శక్తిపీఠాల్లో ఒకటైన విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఇదేనండి టెంపుల్, చిన్నగానే ఉంటుంది. ఇక్కడైతే సతీదేవి చెవి పోగు పడిందటండి. ఆలయంలో అమ్మవారికి 2 రూపాలు ఉంటాయి. ఒకటి అర్చనామూర్తి, 2 స్వయంభూమూర్తి. కంపల్సరీగా ఫస్ట్ ఒక అమ్మవారు ఉంటారండి. దాని తర్వాత సైడ్ నుంచి చూస్తే వెనకాల ఇంకొక అమ్మవారు ఉంటారు. కంపల్సరీగా మీరు విశాలాక్షి అమ్మవారి టెంపుల్ని విజిట్ చేస్తే కనుక వెనకాల ఉన్న అమ్మవారిని కూడా కంపల్సరీగా దర్శనం అనేది చేసుకోండి. మనకి టెంపుల్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 6 నుంచి నైట్ 9 వరకు ఉంటుందండి. ఆఫ్టర్నూన్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ హారతికి నైవేద్యానికి ఆపుతారు. ఆ టైంలో అయితే చూసుకుని మీరు వెళ్ళండి, 12 o'clock ఆ టైంకి. అక్కడి నుంచి మేమైతే sakshi Ganapathi టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ సాక్షి గణపతిని అయితే కంపల్సరీగా మనం విజిట్ చేయాలండి. కాలభైరవుడిని అండ్ kashi విశ్వనాథుడికి సాక్ష్యం అనమాట అండి. మనం ఇక్కడ kashi వచ్చాము అని చెప్పి సాక్ష్యం చెప్తారనమాట. ఎవిడెన్స్ ఆఫ్ our visit అనమాట అండి. ఇక్కడ నుంచి బ్యాక్ టు మనం విశ్వనాథ్ గల్లీ వెళ్తే ఇక్కడ మనకి టెంపుల్కి వెళ్ళే దారిలోనే dhundraj Ganapathi టెంపుల్ కూడా ఉంటుందండి. కంపల్సరీ దీన్ని కూడా మనం విజిట్ చేయాలి. దీని హిస్టరీ వచ్చేటప్పటికి దేవతలు kashi రాజ్యానికి దేవదాసును రాజుని చేస్తారు. kashi విశ్వనాథుడు కాశీలో ఉన్నంత వరకు ప్రజలు తనను పట్టించుకోరని విశ్వనాథుణ్ణి kashi విడిచి వెళ్ళాలి అని దేవతలను కోరుతాడు. అలాగే దేవదాసు పాలనలో kashi వీడి వెళ్ళిన మహాశివుడు తిరిగి కాశీని రప్పించడానికి దేవతలందరూ ఈ దుండి గణపతిని జ్యోతిష్యుడు రూపంలో దేవదాస్ దగ్గరకు పంపిస్తారు. అతనికి వైరాగ్యం కలిగేలా చేస్తారు. kashi వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ dhundraj గణపతిని దర్శించుకోవాలి. ఇక్కడి నుంచి అయితే మొబైల్ అనేది ఎలా ఉండదండి, లాకర్లో పెట్టుకోవాలి. మనకి గవర్నమెంట్ లాకర్స్ అనేవి గేట్ 4 దగ్గర, గేట్ 1 దగ్గర ఉంటాయండి. ఇక్కడి నుంచి అయితే మేము Annapurna devi టెంపుల్కి అయితే వెళ్ళామండి. పురాణాల ప్రకారం ఒకసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అంటాడు. భక్తుల ఆకలి తీర్చే పార్వతీదేవికి శివుడి మాటలు నచ్చక kashi విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. ప్రజల కష్టాలు చూడలేక అమ్మవారు తిరిగి వచ్చి ఆకలి తీరుస్తుంది. చివరికి ఆహారం విలువ తెలిసిన శివుడు తన మాటల్ని వెనక్కి తీసుకుని శివుడు లోక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవికి వద్దకు వెళ్ళి ఆహారం అడిగినట్లుగా చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలి తీరుస్తూనే ఉంటుంది అని నమ్ముతారు. Annapurna devi ఆలయంలో మార్నింగ్ 9 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 3 వరకు అన్న సంతర్పణ చేస్తూనే ఉంటారండి. Annapurna devi టెంపుల్లో బియ్యంని ప్రసాదంగా ఇస్తారు. Annapurna devi టెంపుల్ ఆపోజిట్లో గేట్ 1 ఎంట్రన్స్ ఉంటుందండి. అక్కడి నుంచి లోపలికి వెళ్తే మనకి కాశీ విశ్వనాథుడి ఆలయం వస్తుంది. మీరు అలా అయినా సరే కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడితో మాకు ఈరోజు ఆలయాలన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. మళ్ళీ బ్యాక్ టు గేట్ 1 ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మేము మొబైల్ ఫోన్స్, చెప్పల్స్ అవన్నీ ఇక్కడే పెట్టాం కాబట్టి అవన్నీ తీసుకుని బ్యాక్కి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయితే ఈవినింగ్ 5:30 6 అవుతుందండి అరౌండ్. ఇప్పుడైతే మనకి పక్కనే దశాశ్వమేధ ఘాట్ ఉంది. దశాశ్వమేధ ఘాట్లో హారతి చాలా ఫేమస్ అనమాట. ఫస్ట్ మీరు కాశీలో 3 చోట్ల హారతి అనేది ఫేమస్. దాంట్లో ఫస్ట్ వచ్చేటప్పటికి మీరు దశాశ్వమేధ ఘాట్లో హారతి అనేది కంపల్సరీగా చూడాలండి. ఇప్పుడైతే టైం అయింది కాబట్టి మేమైతే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ మీరు గేట్ 1 నుంచి ఈ ఘాట్స్ ద్వారా నడుచుకుంటా దశాశ్వమేధ ఘాట్కి అయితే వెళ్ళిపోవచ్చు. దారిలో ఏమేం ఘాట్స్ కనిపిస్తాయో మీకు చూపిస్తాను. గంగానది పక్కన నుంచే ఇలా నడుచుకుంటూ వెళ్తే మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చండి. కంపల్సరీగా మనం 5 కల్లా వెళ్ళి కూర్చుంటే 7 o'clockకి మనకి హారతి అనేది స్టార్ట్ అవుతుంది. ముందుగానే మనం ప్లేసెస్ ఉంచుకోవాలి, లేకపోతే ప్లేసెస్ అనేవి అస్సలు దొరకవు. ఇదైతే లలితా ఘాట్ అండి. అది gate 1 arch corridor, new corridor పక్కనే లలితా ఘాట్. లలితా ఘాట్ నుంచి ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళాలన్నమాట. ఈ హారతి అనేది మీరు కావాలి అంటే ఈ దశాశ్వమేధ ఘాట్ నుంచి నించునైనా చూడొచ్చు, లేదు అంటే బోట్లో కూర్చునైనా కూడా చూడొచ్చండి. ఆ అవైలబిలిటీ కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది లలితా ఘాట్ అండి. ఈవినింగ్ అయిపోయింది కదండి, లైటింగ్స్ అవి చాలా బాగా వేస్తున్నారు. మీరు ఒకవేళ ఎక్కువ రోజులు కాశీలో ఉంటే కనుక ఈవినింగ్ టైమ్స్లో కూడా ఒకసారి న్యూ కారిడార్ ఉంది కదండి, ఆ న్యూ కారిడార్ దగ్గరికి అయితే రండి. అక్కడైతే లైటింగ్స్తో చాలా బాగా గంగా రివరు కారిడార్ యొక్క ఆర్చ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి నైట్ కూడా విజిట్ చేయండి. నైట్ టైము మనకి గంగా రివర్లో బోటింగ్ చేసినా కూడా ఆ లైటింగ్స్ మధ్యలో ఘాట్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయండి. వీళ్ళందరూ ఇప్పుడు ఘాట్స్ అన్నీ విజిట్ చేసి లాస్ట్కి హారతి దగ్గరికి వస్తారన్నమాట. ఇక్కడ ఈ టైంకి బోట్స్ అన్నీ స్టార్ట్ అయినాయి అంటే లాస్ట్లో మనం మాట్లాడుకోవాలండి, మాకు ఇలా బోట్ ఘాట్స్ అన్నీ చూపించి లాస్ట్లో హారతి కూడా చూపించాలి అని చెప్పి మాట్లాడుకుంటే దాన్ని బట్టి మనకి ఛార్జెస్ అనేవి ఉంటాయి. షేరింగ్ బోట్స్ ఉంటాయి, ప్రైవేట్ బోట్స్ ఉంటాయి. ఇలా డబల్ డెక్కర్ బోట్స్లో అయితే పైనుంచి హారతి చూస్తే మాకు విజిబిలిటీ అనేది చాలా బాగుంటుందండి, బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా మేము కొంచెం స్ట్రైట్గా వెళ్తున్నాము. ఈ రోజైతే మేము హారతి గట్టు మీద పైనే దశాశ్వమేధ ఘాట్లో నించునే చూద్దాం అనుకుంటున్నాము. రేపు ట్రై చేద్దామండి బోటింగ్లో వెళ్ళడానికి. ఇది వారాహి ఘాట్ అండి. ఇక్కడి నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళాలి.
చూసారా అండి ఎన్ని బోట్స్ ఉన్నాయో. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఘాట్స్ కూడా లైటింగ్తో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఈ ఘాట్ వచ్చేటప్పటికి మన్మందిర్ ఘాట్ అండి. మనం టోటల్గా లలితా ఘాట్ చూసాము, వారాహి ఘాట్ చూసాము, ఇది మన్మందిర్ ఘాట్ అనమాట. నెక్స్ట్ దశస్వమేధ ఘాట్ కూడా వస్తుందండి. ఈ బోట్స్ చూసారండి, డబుల్ డెక్కర్ బోట్స్. దీంట్లో అయితే షేరింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి హారతి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా హారతి అనేది స్టార్ట్ అవ్వలేదు, ఇంకా రెడీ చేస్తున్నారు. 6 అయింది కాబట్టి 6-7 కల్లా స్టార్ట్ అవుతుందండి హారతి అనేది. ఈ టైంలో మనకి 5 కల్లా జనాలందరూ ఆల్రెడీ వచ్చేసి ఉంటారండి. చాలా బిజీగా ఉంటుంది. కంపల్సరీగా మీరు హారతి విజిట్ చేయాలనుకుంటే 5 కన్నా ముందే వచ్చి ఫ్రంట్ లైన్లో చూసుకోండి. అక్కడ చిన్న చిన్న చైర్స్ కూడా, ప్లాస్టిక్ చైర్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. 100 రూపీస్ ఇస్తే ఆ చైర్స్లో కూర్చోబెట్టి చూపిస్తారు. దాని తర్వాత నించునే వాళ్ళు నించోవాలన్నమాట. ఇక్కడ అఘోరాలు కూడా ఉన్నారండి చాలామంది. వాళ్ళు హారతి అంతా అయిపోయిన తర్వాత మనకి ప్రసాదం కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇక్కడ కొంచెం ఫ్రంట్కి వస్తే ఇదే గంగా మందిర్ అండి. హారతికి ముందు ఈ గంగా మందిర్ దగ్గర పూజ చేస్తారు. పూజ చేసి డ్రమ్స్ అవన్నీ వాయించి ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాత అక్కడ హారతి ఇవ్వడానికి వాళ్ళందరూ వస్తారనమాట. వాళ్ళందరూ వచ్చి హారతి అనేది ఇస్తారండి. ఇదేనండి దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా పైకి వెళ్తే స్టెప్స్ ఎక్కి ఇలా మనకి ఫుడ్ ఏరియా, షాపింగ్ చాలా ఉంటాయండి ఈ స్ట్రీట్లో. ఇక్కడ నుంచి బై వాకే మనం హోటల్ దాకా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో ఎంత రష్గా ఉంటుందో మీకు ఇంకా ఫ్రంట్ చూపిస్తాను. అస్సలు ఖాళీ ఉండదండి, కంపల్సరీ బై వాకే వెళ్ళాలి. ఒకసారి మీరు kashi వస్తే మాత్రం కంపల్సరీగా ఈ kashi చాట్ బండార్లో చాట్ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుందంట. నేను ట్రై చేసి ఎలా ఉందో కూడా మీకు చెప్తాను. ఇదంతా shopping area and food street అండి. మొత్తం అంతా షాపింగ్ స్ట్రీటే. banaras అంటే మనకి శారీస్కి చాలా ఫేమస్ కదండి. శారీ షాప్స్ అయితే చాలా ఉంటాయి. శారీస్ కానీ, మన డ్రెస్సెస్ కానీ, లేదంటే బ్యాంగిల్స్, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి షాపింగ్ స్ట్రీట్లో. ఇక్కడ నుంచి మనం బై వాక్ ఇంచుమించు 1.5 కిలోమీటర్స్ అనేది స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళాలండి. హోటల్కి అయితే రీచ్ అయిపోయాం. ఈరోజు మా టిఫిన్ అయితే ఉప్మా విత్ చట్నీ అండి. నెక్స్ట్ వీడియోలో గంగాహారతి అనేది పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.